అలలో ఇలలో ఏ కన్నెకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా మేనగోళ్ళ అంజలి నిశ్చితార్థం వేడుక జరగబోతోంది. ఈ ఫంక్షన్కి నేను, మా వారు, అలాగే మౌని, పండు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వస్తున్నారు. యష్ బంగారం మాత్రం ఇక్కడ లేడు, వాళ్ళ నాయనమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంతకీ అంజలి ఎవరబ్బా అనుకుంటున్నారా? అంజలి మాకు మేనకోళ్ళు అవుతుంది. అంజలి వాళ్ళ నాన్న మాకు అన్నయ్య అవుతాడు. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే మా ఉదయం వదిన్ని కూడా మన వీడియోస్లో చూసే ఉంటారు, అంజలి వాళ్ళ అమ్మని. అంతేకాకుండా అంజలి వాళ్ళ నాన్నగారు లేరు, చనిపోయారు. ఆ అన్నయ్య జ్ఞాపకార్థంగా అయ్యప్ప స్వాములకి అన్నదానము, అలాగే పడి పూజ కూడా చేయించారు. ఇంకా ఆ వీడియోలు కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాము. మరి ఇంకా రండి, అంజలి నిశ్చితార్థం వేడుక చూసేద్దాం. మీరు కూడా వీడియో చూసి అంజలిని, అంజలికి కాబోయే హస్బెండ్ని ఇద్దరిని మంచి మనసుతో ఆశీర్వదించండి. ఇంక ఇక్కడ నేను ఫోన్ మాట్లాడేది చూసేది మీరు 2 రోజుల ముందనమాట. మా వదిన ఫోన్ చేసింది. ఇంక లగ్న పత్రిక పంపించడానికి లడ్డూలు, బూందీ కావాలంట. మా ఫ్రెండ్ సీతకి చెప్పమని ఫోన్ చేసింది.
120 లడ్డూలు వచ్చేట్టు చూడాలి. సరే, ఎన్ని కావాలి కేజీకి వదిన? అంటే అదే నువ్వు పెద్ద అంటేనే నిన్న అంటున్నావు 10 లడ్డూలని, 12 వచ్చినా పర్లేదా? సరే సరే. బూందీ ప్యాకెట్ ఎంతకి వేయమంటావు ప్యాకెట్కి? ఉదయం 30 గ్రాములు వేస్తారు, 50 గ్రాములు వేస్తారు. సరే సరే, జీడిపప్పు కిస్మిస్ కొంచెం వేయించి అట్లయితే ఎట్లనో ఏంటో కనుక్కొని నీకు చెప్తా మళ్ళీ. నువ్వు ఓకే అన్నాక చెప్తా తనకి. రమ్యకి తగ్గిందా? ఇదేంటి సీత మరేనంటే ఉదయం వదిన తెలుసుగా నీకు, అంజలి కూడా అమ్మాయికి కూడా పెళ్లి కుదిరిందిలే. అయితే లగ్న పత్రికకి లడ్డూ కావాలంట సీత, ఒక 120 లడ్డూలు బూందీ ప్యాకింగ్ చేస్తారు కదా అట్లనే ఒక 120 ప్యాకింగ్ వచ్చేలాగా బూందీ లడ్డూలు రెండు. లడ్డూనేమో అప్పుడు మన ఎంత సైజు సీత నీకు గుర్తుందా? ఎంత వచ్చింది అప్పుడు మనకి ఒక్కొక్క లడ్డు కేజీకి ఎన్ని వచ్చినాయి? కేజీకి ఒక 12-13 వచ్చేట్టు. కేజీకి 12-13 వస్తే చాలంట. కొంచెం జీడిపప్పులు కిస్మిస్లు వేయాలంట. ఎంత పడుద్ది రేట్ అని కనుక్కోమందిస్తుందంట. అదే రేపు 20వ తారీఖు ఎంగేజ్మెంట్.
లగ్నపత్రికతో పాటు స్వీటు, హాటు, పళ్ళు, పూలు అలా పంపిస్తారు కదా, దానికోసం అనమాట. ఇంకా మా ఫ్రెండ్ సీతకే చేయమని చెప్పేశాము. ఇంకా నిశ్చితార్థం రోజు అనమాట ఇది. మౌని రెడీ అవుతుంది.
రెడీయా?
కానీ కానీ అలా లేట్ అయిపోతుంది.
అరే నా పెళ్ళికి నన్నే హడావిడి పెట్టి, అంజలి పెళ్ళికి నన్నే హడావిడి పెట్టి ఏమంటావు?
ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాక ఇంకా నీకు హడావిడి ఉండదు. ఇక అంజలి హడావిడి మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిన దాకా మాత్రం నీకు తప్పదు హడావిడి. రావాలి రావాలా, నువ్వు తగిలితే సెంట్ వాసన వస్తుంది, ఇంకా ప్రత్యేకంగా కొట్టుకోవటం ఎందుకంటూ.
ఇంకా ఎప్పుడు చీరలు కట్టుకునే వాళ్ళం అయితే త్వరగా రెడీ అయిపోతాము. ఇంకా ఎప్పుడన్నా ఇలా ఫంక్షన్లప్పుడు లంగా ఓణీలు చీరలు కట్టుకోవాలంటే వీళ్ళకేమో బోల్డ్ అంత టైం పడుతుంది. ఎందుకబ్బా ఇంత లేట్గా రెడీ అవుతారు అనిపిస్తుంది. రెడీ అయ్యి ఉంటే మరీ అనిపిస్తుంది అసలు. మొత్తానికి ఎలాగో రెడీ అవటం అయితే పూర్తయి బయటకు వచ్చాము. ఇదిగోండి, కావాలని వేసుకోకపోయినా ఇవాళ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నామని అంటున్నాను.
బాగున్నాయి ఏమయ్యి?
బాగున్నా.
ఎవరిది బాగుంది? మౌనిది బాగుందా? నాది బాగుందా?
రెండు బాగానే.
తెలివైన.
ఇలాంటి విషయాలు ఎవరినైనా మగవాళ్ళని అడిగితే ఇలాంటి సమాధానమే వస్తుంది కదండి. ఇంతకు మించి ఏమైనా తేడాగా సమాధానం చెప్పారు అంటే వాళ్ళు బోల్డ్ అంత తేడాలు చూడవలసి వస్తుంది. అందుకే ఇలాంటి విషయాల్లో చాలా తెలివిగా వ్యవహరిస్తారు మగవాళ్ళు కూడా. ఇంకెక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయించుకున్నాము. ఇంకా ఊళ్ళో ఫంక్షన్ అయితే మాత్రం మా వారు ఖచ్చితంగా బైక్ మీద దించుతారు. ఇంకా నన్ను దించేసి మౌనిని తీసుకురావటానికి వెళ్తున్నారు. ఇదిగోండి ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసాం కదా, ఇదే ఫంక్షన్ హాలు. ఈ ఫంక్షన్ హాల్లో కింద ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది, పైన ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఇంకా పెళ్ళిళ్ళకి ఎక్కువ మంది జనాన్ని పిలుస్తారు కదా వేలల్లో, అలాంటప్పుడైతే కింద తీసుకుంటారు. ఇంకా కొద్ది మంది నిశ్చితార్థమే కదా అని చెప్పి అంజలి వాళ్ళు పైన తీసుకున్నారు. ఇంకా పైకి వెళ్ళిపోదాం రండి మరి, వచ్చేయండి. ఇంకా ఇదిగోండి పైకి కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడ ఇలా చక్కగా అంజలి రాజేష్ అని రాశారు. అంజలికి కాబోయే హస్బెండ్ పేరు రాజేష్ అనమాట. ఇంకా ఇంతకు ముందు అయితే ఫొటోస్ కూడా పెట్టేవాళ్ళు కదా, ఈ మధ్య ఫొటోస్ మానేసి అలా సింపుల్గా పేర్లు అవి రాయించేస్తున్నారు. అప్పుడు ఫొటోస్తో చూస్తే బాగున్నట్టుండేది, ఇప్పుడు ఇలా సింపుల్గా పేర్లు చూస్తే బాగున్నట్టు ఉంటుంది. సరే హాల్లోకి వెళ్ళిపోదాము. ఇదే ఫంక్షన్ హాలు. ఇంక ఇక్కడ వదిన కూడా ఉంది, పలకరించేద్దాం మరి.
వదిన హాయ్. బాగుంది డెకర్.
ఎప్పుడు కూడా ఫంక్షన్స్కి లేట్గా వెళ్తాను, కానీ ఈరోజు మాత్రం చాలా త్వరగా వచ్చానని చెప్పాలి.
వస్తుంది వదిన.
ఇంట్లో యష్ బంగారం లేకపోవటాన త్వరగా రావాలన్నా కూడా రాగలిగాను. అదే పసిపిల్లలు ఉంటే అంత త్వరగా రావటం కుదరదు కదా. ఇదిగోండి డెకరేట్ మాత్రం అంతా ఇలా చేయించుకుంది, బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది అంజలి చేయించుకుని డెకర్ అన్నది కమెంట్ చేయండి.
కలర్ బాగుందా?
బాగుంది వదిన, డీసెంట్గా చాలా బాగుంది.
డీసెంట్గా ఉండాలని నిన్ను
అదే అదే.
ఆ వయసు వాళ్ళందరి పెళ్ళిళ్ళ టైంలో అయితే మాత్రం పెళ్ళిళ్ళు 15-16 సంవత్సరాలప్పుడు జరుగుతూ ఉండేవి. అంతకన్నా ముందంటే ఇంకా ముందు చేసేవాళ్ళు అనుకోండి. ఇంకా అప్పుడు పెళ్ళిళ్ళు ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అనే ఆలోచనలే ఉండేవి కావు. తల్లిదండ్రులు వాళ్ళ స్థాయి స్తోమతకు తగ్గట్టు చేసేవాళ్ళు. ఇంకా పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు కూడా అప్పుడు ఏం అడిగేవాళ్ళు కాదు, ఇలా చేసుకుంటానా అలా చేసుకుంటానమ్మా అని. అంత ఆలోచనలు కూడా ఉండేవి కాదు ఆ వయసులకి. పెళ్ళి అంటే ఆ తర్వాత ఫొటోస్లో చూసుకోవటమే, ఇలా జరిగింది కాబోలు నా పెళ్ళని. ఈ జనరేషన్ పిల్లలకైతే చక్కగా అన్నీ తెలుస్తున్నాయి, చదువుకుంటున్నారు, జాబ్స్ చేస్తున్నారు, ఇలా చేసుకోవాలి అన్న ఆలోచన ఉంటుంది, దానికి తగ్గట్టుగా చేసుకుంటున్నారు. మరి మీరేమంటారు అన్నది కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ అంజలి వాళ్ళ అత్తగారు వాళ్ళు వండింపటానికి తీసుకొచ్చిన స్వీట్స్ ఇవి.
వచ్చేసావా? బాగుంది. రాలా ఇంకా బాగుంది కదా?
రాలేదా? కింద రాలేదా?
రాలా రాలా కింద నేను ఇంకా ఫొటోస్ తీస్తున్నా.
ఇంకా అంజలి వచ్చేలోపు టిఫిన్ చేసి వద్దామని పైకి వెళ్ళటానికి బయలుదేరాము. ఇంక ఇక్కడ అంజలికి కాబోయే హస్బెండ్ రాజేష్ ఇంకప్పుడు మాకు ఎదురయ్యారనమాట. తను మీకు పరిచయం చేస్తున్నాను. ఇదిగో తినే రాజేష్, బాగున్నాడు కదా అబ్బాయి అయితే. ఇంకా చూడగానే తనే పలకరించాడు అనమాట, మీరు Savitri Cooks కదా అని. అంజలి వీడియో పంపించిందంట. ఇంకా చాలా సంతోషం అనిపించింది. ఇంకా పైకి వచ్చాము. వచ్చేసరికి మా వారు టిఫిన్ చేస్తున్నారు. ఇంకా తర్వాత మేము కూడా టిఫిన్ చేసేసాము. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ, మైసూర్ బోండా చక్కగా అవి లాగించేసి ఇంకా నేనైతే హాల్లోకి వెళ్ళాను. మౌని అంజలి దగ్గరికి వెళ్ళింది.
హలో, హాయ్ హాయ్ బాగుంది.
హాయ్ మౌని కొంచెం అడ్డం పెట్టావా?
పెట్టనా? పెడతా.
ప్రశాంత్ అక్క ఫోటోలు, మల్లేష్ అక్క ఫోటోలు, మౌని చిన్నక్క ఫోటోలు చూస్తూనే ఉంటాడు. ఇవేమో యూట్యూబ్ ఒకసారి పంపాను లింక్.
అన్న మమ్మీని అలాగే పలకరించాడు, Savitri Cooks కదా అని చెప్పి.
ఏమని బాగా అంటే నేను చెప్తూ ఉంటానులే, అందుకని బాగా గుర్తు పెట్టుకున్నాడు.
అదే.
అభి అభి ఇక్కడే చెప్పులు ఇప్పేసి వస్తావా?
ఇదిగోండి అంజలి రాజేష్ ఇద్దరు కూడా ఇక్కడ జంటగా నిలబడి ఉన్నారు. ఎలా ఉంది జంట అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీ మంచి మనసులతోటి వాళ్ళిద్దరినీ కూడా ఆశీర్వదించండి. ఇంకా ఫంక్షన్కి ముందు ఫోటోషూట్ జరగాల్సిందే, అలాగే ఫంక్షన్లో ఫోటోషూట్ జరగాల్సిందే, అయిపోయాక ఫోటోషూట్ జరగాల్సిందే. ఈ ఫొటోస్కి ఇప్పుడు బోల్డ్ బోల్డ్ డబ్బులు ఖర్చు అవుతున్నాయి కదా, ఆ తగ్గట్టే ఉంటున్నాయండి ఫోటోలు. తర్వాత చూస్తుంటే చాలా బాగుంటున్నాయి, ఇంత బాగుంటాయా ఫొటోస్ అన్నట్టు ఉంటుంది. అంతే కష్టం కూడా ఉంటుంది తీసేవాళ్ళకి తీయించుకునే వాళ్ళకి. హాల్లో కూడా పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ పీటల మీద కూర్చున్న వాళ్ళు అంజలికి పెదనాన్న పెద్దమ్మ అవుతారు. అంజలి వాళ్ళ నాన్నగారు లేరు, చనిపోయారని చెప్పాను కదా. ఇంకా లగ్నపత్రిక అందుకోవటం కోసం పెదనాన్న పెద్దమ్మ తల్లిదండ్రులుగా పీటల మీద కూర్చున్నారు.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సర ఫాల్గుణ మాస ద్వితీయ తిథి బుధవారము, తేదీ అనగా 27/3/2024 ఉదయం 9:09, రాత్రి 9:09 స్వాతి నక్షత్రం యొక్క తులాలగ్న పుష్కరాంశమునందు జరుపుటకు దైవత్వంతో శుభముహూర్తము నిశ్చయించబడింది. మంగళం భవతు. ఓం ధ్రువం తేజ ధ్రువం తేజ బృహస్పతి ధ్రువం. ఓం ధ్రువం తేజ ధ్రువం తేజ ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. మీరే కొంచెం వాళ్ళకి ఇచ్చేసేయండి. అమ్మ బాబేడి బాబు. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. శుభముహూర్తకాలే
ఇదిగోండి అటు వాళ్ళు ఇటు వాళ్ళు అందరి సమక్షంలో ఇంక ఇక్కడ లగ్న పత్రికలు అయితే అందుకున్నారు. ఇంకా ఇలా లగ్నపత్రిక అందుకున్నారు అంటే సగం పెళ్ళైపోయినట్టే అని లెక్క అంటారు కదా. ఇంకెక్కడైతే వీళ్ళకి వాళ్ళు, వాళ్ళకు వీళ్ళు కూడా ఇద్దరు బట్టలు ఇచ్చేసుకుంటున్నారు. మన ఇళ్ళలో పెళ్ళిళ్ళు అయినప్పుడు, ఫంక్షన్లు అయినప్పుడు మనకి ఎందుకో ఆ ఫంక్షన్ ఎంజాయ్ చేసినట్టు అనిపించదు, టెన్షన్గా ఉంటుంది, దృష్టి అంతా కూడా పనుల మీదే ఉంటుంది. ఇంకా ఆ పనులు చేసుకుంటూ వెళ్ళిపోతాం తప్పించి ఇంకా ఫంక్షన్ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది చూడలేము. ఇంకా చక్కగా అంజలి ఫంక్షన్ అయితే మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చక్కగా చూశాను. ఇంక ఇక్కడ అంజలికి పెట్టడానికి అన్నీ కూడా ఇక్కడ రెడీ చేసుకున్నారు. ఇదిగో ఈ హారం చేయించారు వాళ్ళ అత్తగారు వాళ్ళు. అమ్మయ్య, మొత్తానికి అక్కడ ఫోటోషూట్ అయిపోయినట్టుంది ఒక రౌండ్. ఇంక ఇక్కడ మొదలేస్తారనమాట. హీరో హీరోయిన్ కూడా వచ్చేసారు. ఇంకా స్టేజ్ మీదకు వెళ్ళిపోయి ఇంకా రింగులు మార్చేసుకుంటారు. ఒకప్పుడండి ఒక అమ్మాయికి పెళ్లి చేయాలి అంటే ఏమీ చూసేవాళ్ళు కాదు, ఫ్యామిలీ మంచిదా కాదా అన్నదే చూసేవాళ్ళు. అప్పుడు ఈ ఉద్యోగాలు ఇవన్నీ ఉండేవి కావు. ఇప్పుడు ఎవరన్నా అంటారు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అదృష్టవంతులు, కోర్ చేసుకు వెళ్తున్నారు అంటారు. అదేం కాదండి, ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాయి. అవేంటో చెప్పనా, వీళ్ళు చదువుకుంటున్నారు, వీళ్ళకి ఈక్వల్గా చదువుకున్న అబ్బాయిని, అలాగే వీళ్ళకి ఈక్వల్గా జాబ్ చేసే అబ్బాయిని వెతకాలి, అలాగే ఫ్యామిలీ మంచిదై ఉండాలి. ఇంకో విషయం చెప్పనా, అబ్బాయిలు ఇక్కడ ఉండట్లేదు, విదేశాల్లో ఉంటున్నారు. ఇక్కడ ఫ్యామిలీని చూసి సంబంధం కుదుర్చుకుంటాము, వాళ్ళు అక్కడ ఎలా ఉంటున్నారు ఏంటి అన్నది పెళ్ళి అయ్యి వాళ్ళు మంచిగా చూసుకునే వరకు టెన్షన్ అనమాట.
ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ ఒక్క విషయంలో మార్పు వచ్చిందని చెప్పాలి. ఒకప్పుడు ఆడపిల్లకు పెళ్లి చేసేస్తే చాలు అనుకునేవాళ్ళు ఇప్పుడు తగిన సంబంధం వచ్చిందాక వెతుకుదాము అనుకుంటున్నారు. అందులో తల్లిదండ్రులు కాంప్రమైజ్ అవ్వట్లేదు, ఆడపిల్లలు కాంప్రమైజ్ అవ్వట్లేదు. వాళ్ళకి నచ్చిన సంబంధం వచ్చే వరకు వేచి చూసి చేసుకుంటున్నారు. అలా వీళ్ళకి తగిన సంబంధం రావాలంటే ఒక్కొక్కసారి నెలకే కుదురుతుంది, ఒక్కొక్కసారి సంవత్సరానికి కుదురుతుంది, ఒక్కొక్కసారి 2 సంవత్సరాలు పడుతుంది. ఇంకా ఆ టైంలో ఎంత టెన్షన్లు ఎంత భయాలు అనుభవిస్తామో అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు అప్పుడు భయాలు అప్పుడు, ఇప్పుడు భయాలు ఎప్పుడు, ఎప్పుడు కూడా ఆడపిల్లల తల్లిదండ్రులకు భయాలు ఉంటూనే ఉన్నాయి. <laughs> నేను ఇలాగే కబుర్లు చెప్తూ ఉన్నానంటే అంజలి రాజేష్ పెళ్లి కూడా చేసుకొని యుఎస్ కూడా వెళ్ళిపోయేలాగున్నారు. ఇంక నేను మాటల్లో పడి మీకు చెప్పటం కూడా మర్చిపోయాను. చూశారు కదా, వాళ్ళిద్దరూ చక్కగా దండలు మార్చుకొని ఒకటయ్యారు. ఇంకా ఒకళ్ళకొకళ్ళు రింగ్స్ పెట్టేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మౌని నన్ను అడుగుతుందనమాట, ఈ మండపం ఉత్తరం వైపుకి తిరిగి ఉంటుందన్నమాట. ఇప్పుడు అంజలి నిలబడింది ఉత్తరం వైపుకి తిరిగి ఉంటుంది. మౌని వాళ్ళ ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా ఆ మండపం కూడా మౌని వాళ్ళు కూడా ఇలాగే ఉండేది. అయితే అయ్యగారు తూర్పు వైపుకి తిరిగి ఉండాలని డెకర్ లేని వైపు కూర్చోబెట్టాడు. అందుకని అది అడుగుతుందన్నమాట నన్ను. అది అయ్యగారిని బట్టి ఉంటుంది. ఆయన ఎటువైపు కూర్చోవాలి అంటే అటువైపు కూర్చోబెట్టాలి, తప్పదు, వాళ్ళ మాట వినాల్సిందే మనం అని చెప్తున్నాను. ఇంకెక్కడైతే వదిన వాళ్ళ తరపు నుంచి బట్టలు అలాగే రాజేష్కి ఇంకా అవి ఇస్తున్నారు. ఇంక ఇక్కడైతే చైన్ మెడలో పెట్టేస్తున్నారు. ఫోటోగ్రఫీ వాళ్ళు మాత్రం దేన్ని వదిలిపెట్టరు. ఇంకా ఆ మెడలో చైన్ కనపడే వరకు వదిలిపెట్టరు, అది చూపించాల్సిందే. ఇంకా రెండు కూడా ఇప్పుడే పెట్టేశారు. చేతికి కడియం కూడా పెట్టేస్తున్నారు. ఇంక ముందైతే అబ్బాయికి ఇచ్చేస్తారు కదా, ఇచ్చేశారు. ఇంక ఇప్పుడు అంజలికి వాళ్ళ అత్తగారు చీర అది ఇస్తున్నారు. ఇంక ఇప్పుడేమో వీళ్ళు ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారు. అదే చీర అయితే చీర కొంగు తేలిగ్గా వచ్చేస్తుంది. ఇలాంటివేమో చిన్నగా ఉంటాయి, కొంగు పట్టడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. మొత్తానికి ఆ చున్నీని ఎలాగోలాగా కొంచెం లాగి కొంగు అయితే పడుతున్నారులేండి పిల్లలు. ఇంక ఇక్కడ హారం పెట్టేస్తున్నారు. హారం అయితే కాసుల పేరు అనమాట. ఇందాక మీకు చూపించాను కదా దగ్గరగా, అదే. వామ్మో బంగారం అని చెబుతుంటే గుర్తొచ్చింది కానండి, ఏంటండి ఆ బంగారం రేట్ అట్లా పెరుగుతుంది. అసలు కనీసం చిన్నవి ఏమైనా పోగులు తెచ్చుకోవాలన్నా కూడా భయపడే రేంజ్లో రేట్ పెరిగిపోతుంది. ఏంటో తగ్గుతుంది తగ్గుతుందని వేస్తారు కానీ అది ఎప్పుడు తగ్గుతుందో ఏంటో తెలియదు. పెరగటమే తప్ప దానికి తగ్గటం తెలియనట్టుంది. ఇదిగోండి ఇంక ఇక్కడ అందరూ కూడా అక్షంతలు వేసేసి చక్కగా ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. అరే ఇదిగోండి అంజలి వాళ్ళ అన్నయ్య తేజ. అసలు పరిచయం చేద్దామంటే మీకు కనిపించనే కనిపించట్లేదు. పాపం అన్నీ తనే చూసుకోవాలి కదా, చాలా తిరిగేస్తున్నాడు. ఇంకా అన్నయ్య ఉంటే ఇలా ఉంటుంది అనిపించింది తేజాని చూస్తే. ఒక అబ్బాయి అయితే ఉండాలండి.
ఇంక పైన అక్షంతలు వేసి ఇటు వచ్చే వాళ్ళకి ఇంకా తాంబూలం ఇవ్వటానికి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. తాంబూలము, రిటర్న్ గిఫ్ట్ రెండు కూడా కవర్లో పెట్టేసి ఉంచుతున్నారు. ఇదిగోండి మన అంజలి రాజేష్ ఇద్దరు కూడా డ్రెస్సులు మార్చుకొని వచ్చేసారు. చక్కగా ఉన్నారు కదా ఈ డ్రెస్సుల్లో కూడా. ఏదేమైనా కూడా అండి, ఎంత కాస్ట్లీ డ్రెస్ వేసుకొనివ్వండి, ఆడపిల్ల అంటే ఈ చీర కట్టులోనే అందం వస్తుంది. ఇందాక ఆ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్లో బాగుంది, బాగాలేదని కాదు, కానీ చీర కట్టుకుంటే అచ్చ తెలుగు ఆడపిల్లలాగా పెళ్లి కూతురులాగా కనిపిస్తుంది. ఇంకా అడిగింది కూడా, అత్త నాకు ఆ డ్రెస్ బాగుందా ఈ చీర బాగుందా అని. నేనైతే మాత్రం చీరలోనే బాగున్నావు అంజలి అని చెప్పాను. తను అన్నదనమాట, అందరూ కూడా డ్రెస్లో బాగున్నావు అన్నారు అత్త అన్నది. ఏమోనండి, నాకైతే మాత్రం చీరలోనే కుందనపు బొమ్మలాగా ఉన్నట్టు అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? చీరలో బాగుందా డ్రెస్లో ఎక్కువ బాగుందా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. జంట అయితే చాలా బాగున్నారు కదండి. మళ్ళీ ఒకసారి దండలు మార్పిస్తున్నారు. ఇంక ఇవాళ రేపు దండలు కూడా ఇంక వాళ్ళు వేసుకునే బట్టలకు మ్యాచింగ్ చేయించుకుంటున్నారు. ఒకప్పుడు పెళ్ళిళ్ళలో అయితే అసలు దండలు లేకపోయినా ఆశ్చర్యం లేదు. ఆశ్చర్యం లేదు ఏంటండి, మా పెళ్ళప్పుడైతే అసలు దండలే లేవు. ఇప్పటికీ మా వారిని అప్పుడప్పుడు అది మాత్రం ఎగతాళి చేస్తూనే ఉంటారు, పెళ్ళికి దండలు కూడా తెప్పించుకోలేదు అని చెప్పేసి. అప్పట్లో దండలంటే అబ్బాయి వాళ్ళే తీసుకొచ్చేవాళ్ళు, ఇప్పుడు అబ్బాయి వాళ్ళు తీసుకొస్తున్నారు, అమ్మాయి వాళ్ళు తీసుకొస్తున్నారులే కానీ. ఇదిగోండి ఇంకా దండలు మార్చేసుకున్నారు. ఇంక ఇప్పుడు అంజలి వాళ్ళ అత్తగారు వాళ్ళు స్వీట్స్, పళ్ళు, పూలు అవి తీసుకొచ్చారు కదా, ఇంక వాటిని ముందు వాళ్ళ చుట్టాల్లో పెద్దవాళ్ళ చేత వండింపిస్తున్నారు.
అమ్మమ్మ తాతయ్య వదిన?
కానీ ఇయ్యాల అమ్మమ్మ చేపట్టడానికి
ఆహా. ఆ.
మేనత్త మేనత్త చిన్న మేనత్త పెద్ద మేనత్త
ఆహా. ఆహా. ఆ ఆ అమ్మాయి మనవరాలా?
మనవరాలు కొడుకు కూడా ఇయ్యట్లేదు.
ఆహా.
వాళ్ళకి 3 ఎకరాలు.
అదే.
ఇంకా కార్యక్రమాలన్నీ కూడా దాదాపుగా పూర్తయ్యాయి కదా. వచ్చిన జనం ఫంక్షన్ అంతా మంచిగా చూశారు. ఇంకా అక్షంతలు వేసి భోంచేద్దాం అన్నట్టుగా అనుకుంటారు కదా, అక్షంతలు వేసేసి ఆ రిటర్న్ గిఫ్ట్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంక ఇక్కడ ఇంతవరకు మీకు చూపించలేదు కదా, అంజలి వాళ్ళ తాతయ్య గారు అనమాట, ఉదయం వదిన వాళ్ళ నాన్నగారు. ఉదయం వదిన వాళ్ళ అమ్మగారు కూడా 2-3 సంవత్సరాల క్రితమే చనిపోయారు. అంత వయసు ఆయన అయినా కూడా ఉదయం వదినకి ఇప్పటికీ కూడా ఏదైనా అవసరం అయితే మంచిగా హెల్ప్ చేస్తారు. తండ్రి అంటే అదే కదా. అంజలి పక్కన రెడ్ చీర కట్టుకొని ఉన్నారు కదా, తనే అంజలి వాళ్ళ నాయనమ్మ. ఒక పక్కేమో అంజలి వాళ్ళ అన్నయ్య తేజ. ఇందాక కూడా సరిగ్గా చూపించలేదు కదా మీకు, పాపం ఒకటే హడావిడిగా ఉన్నారు. ఇంక ఇక్కడ నిలబడిందేమో ఉదయం వదిన వాళ్ళకి సొంత ఇల్లు ఉంది. కొన్నాళ్ళు అయినా రెంట్ కొన్నారు, ఇప్పుడు అపార్ట్మెంట్ కొనుక్కున్నారులేండి. ఆ రెంట్ కొన్నప్పుడు పరిచయం అయిన వాళ్ళు అనమాట. ఇంక ఇక్కడ మౌని అయితే పండుని కొంచెం లేటుగా రమ్మంది, తనకు బోర్ అనిపిస్తుందని. ఇంక ఇక్కడ పండు కూడా వచ్చాడు, తనతో కబుర్లు చెబుతుంది.
ఏదమ్మా అమ్మ వెళ్ళిందా?
అదిగో.
ఇంక మమ్మల్ని దించేసి మా వారైతే షాపుకు వెళ్ళారు. ఇంకా అక్షంతలు వేద్దామని రమ్మని ఫోన్ చేశాను. ఇంక తను రావటం లేట్ అవుతుందన్నమాట. ఇంకా మౌనిని పండుని ముందు మీరు వెళ్ళి వేయండి అక్షంతలు అంటే ఇంకా పైకి వెళ్ళారు. ఇంక ఇక్కడ గ్రీన్ చున్నీ వేసుకొని పక్కన నిలబడి ఉంది చూడండి, ఆ అమ్మాయి అంజలి వాళ్ళ పిన్ని గారు అమ్మాయి అనమాట. ఇంకా అందరూ కూడా ఫ్యామిలీ ఫొటోస్ తీయించుకుంటున్నారు ఇక్కడ. ఆ తర్వాత మౌని పండు వంత అనమాట. ఇంకా మౌని అంజలి ఈ చుట్టాలమే కాకుండా ఒకే స్కూలు ఒకే క్లాసు కూడా. మొత్తానికి వెయిట్ చేయగా వెయిట్ చేయగా మా వారు కూడా వచ్చారండి. ఇంకా అక్షంతలు వేస్తే ఇంకా మనం కూడా భోజనానికి వెళ్ళొచ్చని ఇంకా పైకి వచ్చేసాము. అందరూ కూడా చుట్టాలందరూ అక్షంతలు వేసేసి భోజనాలకు కూడా వెళ్ళిపోయారు. ఫంక్షన్ దాదాపుగా లాస్ట్కి వచ్చేసింది అనుకోండి. ఈరోజు మాత్రం ఫంక్షన్ లాస్ట్ వరకు ఉన్నాను. అన్నయ్య వైపు నుంచి చుట్టాలైనా కూడా ఆ వదిన కూడా మంచిగా ఉంటుంది. ఇంకా తను కూడా చాలా కష్టపడింది, పిల్లల్ని మంచిగా చదివించుకుంది. అంజలి కూడా మంచిగా చదువుకుంది, మంచి జాబ్ సంపాదించింది. తనకు మంచి అబ్బాయి భర్తగా రావాలి, తను ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని కోరుకునేదాన్ని. అనుకున్నట్టుగానే మంచి భర్త దొరికాడు, హ్యాపీగా ఉంది. ఇంక ఇక్కడ రెడ్ కలర్ చీర కట్టుకొని ఉన్నారు చూడండి, తను వచ్చేసి ఉదయం వదిన వాళ్ళ చెల్లెలు, అంజలి వాళ్ళ పిన్ అనమాట. ఇంకా అలా తనతో మాట్లాడేసి ఇంకా పైకి వచ్చేసాము. పై ఫ్లోర్లో భోజనాలు అనమాట. ఇదిగోండి ఇక్కడ మౌని భోజనం పెట్టించేసుకొని వచ్చింది.
ఆస్వాదిస్తుంది. పన్ను నొప్పి ఇసుక పోయింది. బాగుందా స్వీట్? ఏం స్వీట్?
మా వారు కూడా భోంచేసేసారు. ఇంకా నేను కూడా పెట్టించుకొని వచ్చి కూర్చొని తింటున్నాను. ఇంకా మౌనికి పన్ను నొప్పి అన్నాను కదా, లండన్ వెళ్ళి అందరం కలిసి వచ్చినప్పుడేమో అప్పుడు సర్జరీ జరిగి తిండి సరిగా తినాతిగాక అప్పుడు ఇదైంది. ఇంకా ఇప్పుడేమో పళ్ళు ట్రీట్మెంట్ కని వెళ్ళిందనమాట. ఇంకా ఆ పళ్ళు ట్రీట్మెంట్ 20 రోజుల నుంచి నెల రోజుల నుంచి జరుగుతుంది. ఇంకేం తింటుంది చెప్పండి. వంటలన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు కూడా ఒకసారి చూపిద్దాం అన్నట్టు చూపించాను, కానీ ఏంటో చెప్పలేకపోయాను ఈరోజు. ఇంక ఇక్కడైతే ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చారు మా వారు, అది తినేసి కిందకు వచ్చేసాము.
బాగున్నాయండి భోజనాలు.
అవును, నాకైతే లంగా కూడా టైట్ కూడా అయింది.
అదే అన్నారు బాగా.
బాగున్నాయి.
సరే మరి బాయ్.
అంజలి బాయ్.
నేను దోసేసారు అయిపోయిందంట నీతో.
సరే బాయ్. తిన్నాం, బాగున్నాయి.
వెళ్ళిపోతున్నామని బాయ్ కూడా చెప్పారుగా సావిత్రి గారు, మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చారేంటి అనుకుంటున్నారా? ఇంకా తేజ కనిపించాడండి. ఏంటి తేజ అసలు బిజీ అయిపోయావు కదా, పలకరిద్దామన్నా ఖాళీ లేదు అంటే ఏం చేద్దాం అత్త తప్పదు కదా అన్నాడు. ఇంకా సరేలే అని చెప్పి మళ్ళీ రండి అత్త ఒక ఫొటోస్ తీయించుకొని వెళ్ళిపోదురు కానీ అని చెప్పంటే మళ్ళీ వచ్చి ఇంక స్టేజ్ ఎక్కామన్నమాట. అలా ఫోటో తీయించుకున్నాము. ఇంక ఇంటికి బయలుదేరి వచ్చేసాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్గా ఏమి ఇచ్చారన్నది మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి కప్పులు ఇచ్చారు, 2 కప్పులు వచ్చాయి, పెద్ద కప్పులు. పిల్లలకైతే చక్కగా పాలు ఇవ్వచ్చు. ఇంక ఎవరైనా వచ్చారు కాఫీ ఇవ్వాలంటే మనం 1 లీటర్ పాలు తీసుకొని కాఫీ పెట్టాలి, అప్పుడే సరిపోతాయి వీటిల్లో.
అమ్మో పోనీలే అని మనం కాఫీ కల్పించిన తాగేవాళ్ళు తాగలేరులేండి. ఈ కప్పుల సెట్తో పాటు తాంబూలం కూడా ఇచ్చారు. ఇలా జరిగింది అంజలి నిశ్చితార్థము. ఇంకా పెళ్ళికి నిశ్చితార్థానికి ఎక్కువ గ్యాప్ కూడా లేదు, చాలా త్వరగా వారంలోపే తన పెళ్ళి అనమాట. మళ్ళీ మరి మీకు ఎలా అనిపించింది అంజలి నిశ్చితార్థం వీడియో అన్న తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే అంజలి రాజేష్ ఎలా ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.